నా పేరు Koppu Naresh Kumar, ex chamber of commerce president, గౌరవ అధ్యక్షుడిగా చేశానండి. 15 సంవత్సరాలు ఛాంబర్ ఆఫ్ కామర్స్లో అధ్యక్షుడిగా చేశాను. నేను జూబ్లీ క్లబ్లో లైఫ్ మెంబర్గా ఉంటున్నాను. వాస్తవంగా ఒకప్పుడు జూబ్లీ క్లబ్ అనేది ఏర్పాటు చేయడం అనేది ఓన్లీ అది ఆఫీసర్స్ క్లబ్ లాగా, దానికి కలెక్టర్స్ అండ్ ఎస్పీలు దానికి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్గా ఉండటం జరిగింది. ఓన్లీ దాంట్లో జాయింట్ సెక్రటరీ, జనరల్ సెక్రటరీ మాత్రమే ఎలక్షన్ జరుగుతుండేవి. అయితే ఒకప్పుడు దాంట్లో ఒక మంచిగా కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, ఏదన్నా ఒక డిసెంబర్ 31 కానివ్వండి, ఇటువంటి యాక్టివిటీస్ మంచిగా చేయడం అనేది జరిగింది. ఒకప్పుడు జూబ్లీ క్లబ్లో అందరం కూడా మంచిగా పోయి ఆస్వాదించేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రీసెంట్గా గత కొన్ని సంవత్సరాల నుంచి అటువంటి పరిస్థితి జూబ్లీ క్లబ్లో లేదని చెప్పి భావించాను వాస్తవంగా నేను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ రేపు 28వ తారీఖు నాడు జూబ్లీ క్లబ్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్లో మనము గత వైభవాన్ని తీసుకొచ్చే విధంగా మన ఒక కొత్త ప్యానెల్ ఉండాలని చెప్పేసి నేను సవినయంగా కోరుకుంటున్నాను. జూబ్లీ క్లబ్ మెంబర్ అంటే ఒక హానరబుల్గా, ఒక మంచి వ్యక్తిగా, సమాజంలో గుర్తింపు ఉండేటటువంటి ఒక వ్యక్తిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. కాబట్టి సభ్యులందరూ కూడా ఆలోచించి ఒక మంచి వ్యక్తిత్వాన్ని ఉన్నటువంటి వాళ్ళకి ఓటేసి గెలిపించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.